ప‌దో త‌ర‌గ‌తి చ‌దివిన ఆయ‌న మ‌లేషియా యూనివ‌ర్సిటి నుంచి డాక్ట‌రేట్ పొందాడు. ప‌ట్టుదల ఉంటే జీవితంలో గొప్ప స్థాయిని చేరుకోవచ్చని నిరూపించారు. తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి క‌రీంన‌గ‌ర్ జిల్లాకు చెందిన అల్లాడి ప్ర‌భాక‌ర్ తాను స్వయంగా నేర్చుకున్న విద్యతో పరిశోధకుడయ్యాడు. ప్రస్తుత జ‌గిత్యాల జిల్లాలోని మెట్‌పల్లిలోని బీడీ కాలనీకి చెందిన ఈయన ఎన్నో ఆవిష్కరణలు చేశారు. ఈ ఆవిష్కరణలను మలేషియాలోని Maestro Global University వారు గౌరవ డాక్టరేట్ పురస్కారం అందించారు. ముప్పై ఐదేళ్ల తన ప్రయాణంలో గ్రామీణ ప్రజలకు ఉపయోగపడే ఎన్నో ఆవిష్కరణలు చేశారు. ఇందుకు ప్రస్తుతం గౌరవ డాక్టరేట్ రూపంలో ఫలించింది. Maestro Global University ప్రధాన కార్యాలయం మలేషియాలో ఉంది. ఈ యూనివర్సిటీ సమాజానికి విశేష సేవలందించిన వ్యక్తులకు గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేస్తుంది. ఈ క్రమంలో రూరల్ ఇన్నోవేటర్, సోషల్ టెక్నాలజిస్టుగా అల్లాడి ప్ర‌భాక‌ర్ గారికి ఈ గౌరవాన్ని అందించింది. రైతులు, రోగులు, ఫ్రంట్ లైన్ వర్కర్లతో పాటు అనేక రంగాల్లో సులభంగా ఉపయోగపడే అభివృద్ధి పరికరాలను రూపొందించారు. ఈ పరికరాల ద్వారా అనేక మంది జీవితాలను మెరుగుపరిచారు.
అందరికీ నమస్కారం. నా పేరు అల్లాడి ప్ర‌భాక‌ర్. నేను రూరల్ ఇన్నోవేటర్ను. హెచ్ఎల్బిసి సొరంగ మార్గంలోని ప్రధానమైన కొన్ని పనులను సులభతరం చేయాలని ఆలోచించి ప్రోటోటైప్ మిషనరీ తయారు చేయడం జరిగింది. ఒకటవది, టన్నెల్లోని పైభాగం సెగ్మెంట్స్ కూలకుండా ఉండడానికి సేఫ్టీ చైన్ జాకీ సిస్టమ్ తయారు చేసినాను.